Saibaba పారాయణము. సాయిబాబా పారాయణంలో ఈరోజు మనం పాము రూపంలో ఉన్నది కూడా నేనే అని చెప్పిన సాయిబాబా కథ కోయంబత్తూరు నాగసాయి. అనేక సందర్భాలలో అనేక మంది భక్తులకు శ్రీ సాయిబాబా సర్పరూపంలో దర్శనమిచ్చారు. ఎవరికీ ఏ హాని చేసేవారు కాదు. ఆ భక్తులు కూడా పాము కనబడుటయే తడువుగా గిన్నెలో పాలు నివేదించి రక్షించు సాయి అని ప్రార్థించేవారు. ప్రత్యక్ష శేషసాయి అయిన ఆ నాగసాయి ఆ నివేదనను స్వీకరించి వెళ్ళిపోవడం జరుగుతుండేది. ఆ బాబా ఈ బాబా ఒకరే అని శ్రీ సాయిబాబాయే స్వయంగా చెప్పారు. ఇంతకన్నా అద్భుతమైన కోయంబత్తూరు శ్రీ నాగసాయి ఉదంతం తెలుసుకుందాం. శ్రీ సాయిబాబా మహాసమాధ్యానంతరం 7/1/1943 సాయంత్రం 3 గంటలకు కోయంబత్తూరులోని శ్రీ బాబా భక్తులు కొందరు కలిసి శ్రీ బాబా కీర్తనలు ఆలపిస్తున్నారు. దక్షిణాత్యులలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉపాసకులు ఎక్కువ. ఆ స్వామిని వారు మురుగన్ అని పిలుచుకుంటారు. ఆ పూట భజనలో ఒక సంగీత విద్వాంసుడున్నాడు. శ్రీ బాబాకు ఏదైనా సంకీర్తననైనా అత్యంత ఇష్టం కదా. ఆ విద్వాంసుడు తన ఆర్తినంతటినీ కీర్తనగా మలిచి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విన్నవిస్తూ కీర్తించసాగాడు. అరగంట గడిచిపోయింది. కీర్తన సాగుతూనే ఉంది. ఆ సంగీతానికి సాహిత్యానికి అక్కడి వారంతా తన్మయులైపోయి వింటున్నారు. ఇంతలోనూ ఎందుకో కాని ఒకరి దృష్టి కొంచెం ఎదుటికి ప్రాకింది. అక్కడ ఒక బంగారు రంగు దివ్య సర్పం పడగ విప్పి నిలిచి నాట్యమాడుతుంది. ఒకరి చూపు దానిపై పడగానే క్రమక్రమంగా అందరి చూపులు ఆ పాము మీదికి మళ్ళాయి. కొందరు భయపడ్డారు, కొందరు ఆలోచనలో పడ్డారు. అంతమంది జనం మధ్య నుంచి ఆ పాము లోపలికి ఎలా వచ్చింది? వచ్చినా ఎవరికి ఏ హాని చేయకుండా ఎందుకుంది? తన దారిన తాను పోక తమ ఎదుట తమకభిముఖంగా ఆగి పడగ విప్పడమేమిటి? తంబుర, మృదంగం, వాయలిన్, గాత్రధ్వనులు, తాళాలు ఇంత రోద మధ్య కూడా అదరక బెదరక చక్కగా పడగ విప్పుకొని ఎంచక్కగా ఈ లీలకు అర్థమేమిటి? ఇలా ఆలోచిస్తుండగానే ఒకానొకడు జై సాయిరామ్ అంటూ ఒక పువ్వును ఆ పాము మీదికి విసిరాడు. నీ పూజకు స్వీకరించానులే అన్నట్లు సర్పం తల ఊపిందే కాని కదలలేదు. ఆ తర్వాత ఒకరికొకరు శ్రీ సాయి నామస్మరణతో ఒక్కొక్క పువ్వును విసిరసాగారు. ఆ నాగరాజు అన్ని పువ్వులను ఆమోదించారే తప్ప హాని కలిగించే ఏ చర్యకు పాల్పడలేదు. భక్తులందరికీ ధైర్యం వచ్చింది. ఆ సర్పం సాయినాథుడేనన్న నమ్మకం ధృవపడింది. ఆ నాగేంద్రుణ్ణి సాయి అష్టోత్తర నామావళితో అర్చన చేశారు, కుంకుమార్చన చేశారు, ధూపదీపాలను సమర్పించారు. అయినా చలించలేదా సర్పసాయి.
కుదురు కదపలేదా కుండలిని రాయుడు. అప్పటికే సమయం రాత్రి 8 గంటలు అవడంతో, ఓ సాయిరామా, హే నాగసాయి, ఆరగించు తండ్రి అంటూ ఒక గిన్నెడు పాలను నివేదించారు. వెంటనే ఆ వాతాశనం ఆ పాలను స్వీకరించి భక్తుల వంక అనుగ్రహపూర్వకంగా చూసింది. అంతటితో ఆ దివ్య సర్పం నిస్సందేహంగా శ్రీ సాయిబాబాయేనన్న విశ్వాసం అందరిలోనూ కుదురు కట్టుకుంది. తక్షణమే ఆ పాము ప్రక్కనే శ్రీ సాయిబాబా పటాన్ని ఉంచి ఉభయాన్ని ఫోటో తీసేందుకు సిద్ధమయ్యారు. శ్రీ నాగసాయి కెమెరాలు, ఫోటోలు తెలియని ఏవి కావు కదా. వెంటనే ఆ కాంచన సర్పం వారు ఫోటో తీసుకోవడానికి వీలుగా నడుము మరింత పైకెత్తి, పడగ మరింత ప్రసన్నంగా విప్పి ఎంచక్కటి పోజుతో ఫోటోను తీసుకొనిచ్చింది. అనతి కాలంలోనే భక్తులు కోయంబత్తూరులో శ్రీ నాగసాయి మందిరాన్ని నిర్మించారు. ఆ బంగారు వన్నీ నాగసాయి బాబా ప్రతి నిత్యము వచ్చి కొన్ని పూజలను, పాలను స్వీకరించి వెళ్ళడం ఆనవాయితీ అయింది.